అన్ని ప్రశ్నలకి ఆ పసుపురాయే సమాధానం చెప్పింది. అవును, మీరు విన్నది నిజమే. రీసెంట్ గానే కేరళలో ఒక దారుణమైన సంఘటన జరిగి ఒక వ్యక్తి ప్రాణం పోగా ఆ హత్యకి సంబంధించిన ఆధారాలని పోలీసులు కనుక్కోలేక జుట్టు పీక్కున్నారు. ఇక అలాంటి టైంలోనే వాళ్ళకి ఒక పసుపురాయి కనపడగా ఆ రాయే ఆ మర్డర్ కేసుని ఛేదించి హంతకుణ్ణి పట్టించింది. దాంతో హంతకుడెవరో, అతను ఆ హత్య ఎందుకు చేశాడో తెలుసుకొని ఆ ఊరే కాదు కేరళ రాష్ట్రం మొత్తం షాక్ అయిపోయింది. అయితే అసలు అక్కడ ఏం జరిగింది, చనిపోయింది ఎవరు, అతన్ని ఎందుకు హత్య చేశారు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేరళలోని కొట్టాయంలో మోహన్ మరియు సంతోష్లు తమ తమ కుటుంబాలతో సంతోషంగా ఉండేవారు. అయితే మోహన్ కి అజయ్ అనే కొడుకు, సంతోష్ కి వినోద్ అనే కొడుకు ఉండగా ఆ ఇద్దరూ కూడా సొంత అన్నదమ్ముల్లాగే చిన్నప్పటి నుండి పెరిగారు. అలాగే ఆ ఇద్దరూ మంచి బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అన్ని విషయాల్ని హరే చేసుకుంటూ ఇద్దరూ ఒకే ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండేవారు. ఇక ముందు మనం ఒక మర్డర్ జరిగింది అని చెప్పుకున్నాం కదా, అది అజయ్దే. ఇక అతన్ని చంపింది మరెవ్వరో కాదు, తన బెస్ట్ ఫ్రెండ్ అండ్ అన్నయ్య వినోదే. అయితే వినోద్ అజయ్ని ఎందుకు చంపాడనే విషయం కంటే దేనికి చంపాడనే విషయమే ఆ ఊరి వాళ్లతో పాటు పోలీసులను కూడా షాక్ అయ్యేలా చేసింది. మర్డర్ జరిగిన రోజు కొంతమంది రైతులకి ఊరి చివర అజయ్ డెడ్ బాడీ కనిపించగా వాళ్ళు వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాంతో పోలీసులు వెంటనే అక్కడికి వచ్చి అజయ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపి మర్డర్ లొకేషన్లో హత్యకి సంబంధించిన ఆధారాల కోసం వెతకడం స్టార్ట్ చేశారు. ఇక అప్పుడే వాళ్ళకి ఆ రోజు తెల్లవారుజామున అజయ్ మరో వ్యక్తితో కలిసి బైక్ పై వెళ్తున్నట్టు ఒక సీసీటీవీలో రికార్డ్ అయింది. దాంతో పోలీసులు ఆ వీడియోని అజయ్ వాళ్ళ పేరెంట్స్ కి చూపించగా అజయ్ వెనక ఉన్న వినోద్ చూసి వాళ్ళంతా షాక్ అయిపోయారు. ఆ వెంటనే పోలీసులు వినోద్ ని తమ కస్టడీలోకి తీసుకుని విచారించగా అతను తనకేం తెలియదని కాసేపు బుకాయించాడు. కానీ ఆ తర్వాత పోలీసులు తమ స్టైల్లో విచారించగా తనే తన తమ్ముడు అజయ్ని చంపినట్లు నిజం ఒప్పుకున్నాడు. ఇక అతను చెప్పిన ప్రకారం ఆ రోజు తెల్లవారుజామున అజయ్ తన ఇంట్లో మంచి నిద్రలో ఉండగా ఎవ్వరికీ తెలియకుండా వినోద్ అతన్ని నిద్రలేపాడు. నాకు తెలిసిన అతను ఫారెన్ నుండి మందు తీసుకొచ్చాడు, ఇప్పుడు వెళ్తే ఇస్తా అన్నాడు, పోదాం పదా అని వినోద్ అజయ్కి చెప్పగా మందంటే బాగా ఇష్టమున్న అజయ్ వెంటనే తన బైక్ స్టార్ట్ చేసి వినోద్తో బయలుదేరాడు. అలా ఇద్దరూ దారి మధ్యలో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉండగా వినోద్ కొంచెం దూరం వెళ్ళాక అజయ్ని బైక్ ఆపమని చెప్పాడు. ఇక అజయ్ బైక్ ఆపి ఏమైంది అని అడగగా వినోద్ తనతో పాటు తెచ్చుకున్న కత్తితో వెనక నుండే అజయ్ గొంతు కోశాడు. దాంతో అజయ్ రక్తం కారుతున్న తన గొంతుని అంతే పట్టుకుని ఏం చేయలేక కింద పడిపోయాడు. శ్వాస తీసుకోలేక అజయ్ చావు బతుకుల్లో ఉన్నప్పుడు వినోద్ ఆనందంతో డాన్స్ వేస్తూ మరోసారి అజయ్ గొంతు కోసి అతన్ని చంపేశాడు. ఆ తర్వాత అజయ్ శవాన్ని ఆ పక్కనే పడేసి ఇంటికి వెళ్లి వేడి నీళ్లతో స్నానం చేసి వేడి వేడి బిర్యానీ తిని ప్రశాంతంగా పడుకున్నానని చెప్పాడు. ఇదంతా ఓకే గాని అజయ్ని ఎందుకు చంపావని పోలీసులు అడిగితే వినోద్ దానికి సరైన సమాధానం చెప్పకుండా నోటికి ఏదొస్తే అది చెప్పడం మొదలుపెట్టాడు. ఆ విషయంగా అతన్ని పోలీసులు ఎంత కొట్టినా వినోద్ నోరిప్పలేదు. దాంతో ఆ హత్య వెనుక మోటివ్ ఏంటో తెలుసుకోవాలని ఇన్వెస్టిగేషన్ ని స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళు కూడా ఎంత ట్రై చేసినా ఆ విషయాన్ని కనుక్కోలేకపోయారు. దాంతో ఇప్పుడు ఏం చేయాలా అని పోలీసులు తలలు బాదుకుంటున్న టైంలో వాళ్ళకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ చేసింది ఒక గొర్రెల కాసుకునే వ్యక్తి. కొట్టాయంకి దూరంగా ఉన్న ఒక అటవీ ప్రాంతంలో అతను తన గొర్రెల్ని తీసుకెళ్లగా అక్కడ తను చూసిన విషయం అతన్ని ఎంతో భయపెట్టేసింది. ఇక అతని సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్ళగా ఆ అడవిలో వాళ్ళకి ఒక చిన్న దేవతా విగ్రహం కనబడింది. ఆ విగ్రహం అక్కడి ఊర్ల ఊరి వాళ్ళని తమ రక్షకుడిగా కొలిచే కుట్టి చాతంది. అయితే దానికి కొన్ని రోజుల ముందు ఎవరో రక్తాభిషేకం చేసినట్టు ఆ విగ్రహం మొత్తం ఎండిన రక్తంతో చూడటానికి అత్యంత భయంకరంగా ఉంది. ఇక పోలీసులు ఆ ప్రాంతం మొత్తం పూర్తిగా చెక్ చేయగా వాళ్ళకి అక్కడ రక్తంతో తడిచిన ఒక షర్ట్ ముక్క దొరక్క దాన్ని ఆ విగ్రహం మీద ఉన్న రక్తాన్ని పోలీసులు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కి పంపారు. ఇక ఇరవై నాలుగు గంటల్లో ఫోరెన్సిక్ రిపోర్ట్ రాగా ఆ షర్ట్ అజయ్దే అని, ఆ షర్ట్ మీద విగ్రహం మీద ఉన్న రక్తం కూడా అజయ్దే అని తెలిసింది. దాంతో పోలీసులు షాక్ అయిపోయి వెంటనే వినోద్ దగ్గరకు వచ్చి రక్తం విగ్రహం గురించి అడగడం మొదలుపెట్టారు. అప్పుడే వినోద్ వాళ్ళకి అసలు నిజం చెప్పాడు. అది విని పోలీసులందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. మర్డర్ చేసే వారం రోజుల ముందు నుండి వినోద్ కి తన కలలో తమ దేవుడు కుట్టిచాతనొచ్చి తనకి బలి కావాలి అని అడుగుతున్నాడని, తను ఎప్పుడు నిద్రపోయినా అదే కల వస్తూ ఉండేదని, దాంతో ఏం చేయాలో తెలియక కొన్ని రోజులు తనకి పిచ్చి పట్టిందని వినోద్ చెప్పాడు. ఇక ఆ తర్వాత దేవుని కోసం ఎవరో ఒకరిని బలివ్వాలని డిసైడ్ అయ్యి మొదట వేరే వ్యక్తిని చంపుదామనుకున్నా. ఆ తర్వాత అది కుదరకపోవడంతో తన తమ్ముడు అజయ్ని దేవునికి బలిచ్చానని వినోద్ చెప్పాడు. అయితే ఆ తర్వాత జరిగిన సంఘటన విని పోలీసులు సైతం దడుచుకున్నారు. అదేంటంటే అజయ్ని చంపిన తర్వాత అజయ్ షర్ట్ ముక్కని దేవుని విగ్రహం దగ్గరుంచి అతని రక్తంతో విగ్రహానికి అభిషేకం చేసి తన దేవుని కోరిక తీర్చాననే ఆనందంలో వినోద్ అజయ్ రక్తాన్ని తాగి ఇంటికి వెళ్లి స్నానం చేసి బిర్యానీ తిని ప్రశాంతంగా పడుకున్నాడు. ఇక పోలీసులు ఈ విషయం తెలుసుకున్నాక ఒకసారి అతని ఫ్యామిలీతో కూడా మాట్లాడాలని అక్కడికి వెళ్ళగా వాళ్ళు కూడా కొన్ని షాకింగ్ విషయాలు బయటపెట్టారు. వినోద్కి దైవభక్తి కొంచెం ఎక్కువే కాగా అతని మీదకి అప్పుడప్పుడు దేవుడొస్తాడని, అప్పుడు అజయ్ ఏ వచ్చి అతన్ని మామూలు వ్యక్తిగా మారుస్తాడని వినోద్ పేరెంట్స్ చెప్పారు. అయితే గత వారం రోజుల నుండి మాత్రం వినోద్ దెయ్యం పట్టిన వాడిలా బిహేవ్ చేస్తూ అర్ధరాత్రి పూట నిద్రలేచి ఏదో వారం రోజుల నుండి పస్తులున్న వాడిలాగా అన్నం తింటున్నాడని, అప్పటి వరకు బానే ఉండి సడన్ గా వింతగా ప్రవర్తిస్తాడని చెప్పారు. ఇక ఇదే విషయాన్ని ఊర్లో చాలా మంది చెప్పగా వినోద్ మెంటల్ కండిషన్ బాగలేదని పోలీసులు తేల్చేసి ఆ విధంగా రిపోర్ట్ కూడా రెడీ చేశారు. మెంటల్ గా బాగలేదు అని కోర్టులో ప్రూవ్ అయితే వినోద్ జైలుకి వెళ్ళడు, మెంటల్ హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ కొంతకాలం అతను ట్రీట్మెంట్ చేయించుకుని బయటకు వెళ్ళిపోతాడు. కానీ పోలీసులకి అది ఇష్టం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తిని అతి కూడా తన తమ్ముణ్ణి చంపాను అన్న ఫీలింగ్ కొంచెం కూడా లేకుండా ఏదో సాధించిన వాళ్ళ వినోద్ జైల్లో హ్యాపీగా ఉన్నాడు. అందుకే ఈ కేసు విషయంలో పోలీసులు మరోసారి ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఇక అప్పుడు వినోద్ అజయ్లు పనిచేసిన ఆఫీసులో ప్యూన్ గా పనిచేస్తున్న గణేష్ పోలీసుల దగ్గరకు వచ్చి ఈ స్టోరీలో అసలు ట్విస్ట్ రివీల్ చేశాడు. అజయ్ తన ఆఫీస్లో ఉండే సీత అనే అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఆ తర్వాత ఆమె కూడా అతన్ని ఇష్టపడింది. అయితే సీతని అజయ్తో పాటు వినోద్ కూడా ఇష్టపడ్డాడు. కానీ ఆమె అజయ్నే ఇష్టపడడంతో వినోద్ తట్టుకోలేక ఒకరోజు ఆఫీస్లో అజయ్ లేనప్పుడు వినోద్ సీత దగ్గరికి వెళ్లి ఆమెని అజయ్ పిలుచుకురమ్మన్నాడని చెప్పి ఒక లోన్లీ ప్లేస్ కి తీసుకెళ్లి అత్యాచారం చేశాడని చెప్పాడు. ఆ అత్యాచారం తర్వాత సీత చాలా కృంగిపోయి ఆ మరుసటి రోజే ఆత్మహత్య చేసుకుందని చెప్పాడు. అయితే ఈ విషయం మొత్తం నీకెలా తెలుసని పోలీసులు గణేష్ అడగ్గా సీత చనిపోయిన తర్వాత అజయ్ చాలాసార్లు ఆమె చావు కారణం తెలుసుకోవడానికి ట్రై చేశాడు. ఆ టైంలో వినోద్ చాలా టెన్షన్ పడుతూ కనిపించేవాడు. దాంతో నాకు వినోద్ మీద డౌట్ వచ్చి ఒకరోజు అతన్ని ఫోన్ చెక్ చేయగా అందులో వినోద్ సీతను రేప్ చేస్తున్న వీడియో నాకు కనబడింది. ఇక ఆ విషయం నేను అజయ్కి చెప్పాలనుకోగా అతని ఫోన్ పని చేయలేదని ఇంటికెళ్లి చెప్దామనుకునే లోపు అతన్ని ఎవరో చంపేశారని తెలిసిందని అన్నాడు. అయితే అతన్ని చంపింది ముమ్మాటికి వినోదే. ఇందులో దేవుడి పూనడం వంటివి ఏమీ లేవు. అజయ్కి అసలు నిజం తెలిసిపోతుందేమోనే భయంతో వినోద్ అజయ్ని చంపి ఉంటాడని గణేష్ చెప్పాడు. దాంతో పోలీసులు వెంటనే వినోద్ సెల్లోకి వెళ్లి అతన్ని చితకబాది గణేష్ చెప్పింది మొత్తం నిజమే అని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇక సీత అత్యాచారం, అజయ్ హత్య కేసులో కోర్టు వినోద్కి ఉరిశిక్ష విధించింది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ స్టోరీ చూస్తే మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.